ప్రధానమంత్రి ధన్ ధాన్య కృషి యోజనకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలపడంపై తిరుపతి జిల్లా రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. వ్యవసాయ రంగంలో ఉత్పాదకతను పెంచడం, పంటల్లో వైవిధ్యీకరణ, స్థిరమైన వ్యవసాయ పద్ధతులను ప్రోత్సహించడం, పంట కోత తర్వాత గ్రామ స్థాయిలో దిగుబడులను నిల్వ చేసేందుకు గోదాముల సదుపాయం, నీటిపారుదల సౌకర్యాలను మెరుగుపరచడం కోసం ఈ పథకం రైతులకు ఎన్నో ప్రయోజనాలు చేకూరుతాయన్నారు.
PM Dhan Dhanya krishi Yojana పథకం ద్వారా రైతులకు అనేకమైన సదుపాయాలు వస్తున్నాయి. ఈ పథకం ద్వారా రైతాంగంలో వ్యవసాయ ఉత్పత్తులను పెంచడం, ఉత్పత్తి చేసిన తర్వాత దాన్ని పంట కోత కోసిన తర్వాత గతంలో మనం అప్పుడే వాటిని అమ్ముకోవాల్సిన పరిస్థితి, ఎందుకంటే గోదాములు లేకపోవడం వల్ల ఆ పరిస్థితి వచ్చింది. ఈ పథకం ద్వారా ఈ గోదాములను ఏర్పాటు చేసి రైతులకు ఎప్పుడు గిట్టుబాటు ధర వస్తుందో అప్పుడు అమ్ముకునే ఫెసిలిటీ కనిపిస్తుంది.
ఒక రైతుగా నేను ఈరోజు గర్వపడుతున్నాను. నరేంద్ర మోడీ గారు ధనధాన్య కృషి యోజన పథకం ద్వారా ఈరోజు రైతులకు మౌలిక సదుపాయాలు అయినటువంటి నీటి సదుపాయం, రోడ్డు సదుపాయం, అదేవిధంగా డ్రోన్ సిస్టమ్, అనేక పథకాలను ప్రవేశపెట్టి ఈరోజు రైతులకు అందిస్తున్న దానికి నేను ప్రధానమంత్రికి ఒక రైతుగా నేను ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.